హాయ్ అండి, welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చూపించబోయేది ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. అదే అండి, టెంపుల్ స్టైల్ పులిహోర ఎలా చేయాలో, ఏవేవి ఇంగ్రీడియంట్స్ వేయాలో నేను చూపిస్తాను. మాకు తెలియదా పులిహోర అంటే మీరు అని అనుకోవచ్చు. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తాను, ఈజీగా తొందరగా అయిపోయేటట్టు ఎలా చేస్తానో చూపిస్తానండి. ముఖ్యంగా పిల్లల లంచ్ బాక్స్ కానీ బాగా పనికొస్తుంది, తొందరగా అయిపోతుందండి. నేను చూపించే విధానంలో ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు 10 పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, కరివేపాకు, అలాగే మినప్పప్పు, శనగిత్తనాలు ఇలా పక్కన పెట్టుకుంటున్నానండి. నేను ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే ఈ కొత్తిమీరని వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ వాటర్ కావాలంటే కొన్ని వేయండి, ఎక్కువ వేయకండి. హాఫ్ టీ గ్లాస్ అంతా వేసి ఇలా రుబ్బి పక్కన పెట్టుకోనండి. తర్వాత నేను ఒక కడాయిలో ఆయిల్ వేసానండి. 1.5 గరిట ఆయిల్ వేసానండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకంటే నేను హాఫ్ కేజీ రైస్కి చూపిస్తున్నాను. ఇలాగ మినప్పప్పు, శనగిత్తనాలు బాగా వేయించండి. అలాగే ఆవాలు వేయండి. ఇవి వేగాకే పచ్చిమిర్చి మిశ్రమం ఇందులో యాడ్ చేయండి. ఇది ఖచ్చితంగా 20 మినిట్స్ వేగిపోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. తర్వాత పసుపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా నేను హాఫ్ కేజీ రైస్ని ముందుగానే పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందుకు ఎన్ని నిమ్మకాయలు పడతాయంటే ఖచ్చితంగా 3 నిమ్మకాయలు పడతాయండి, 100% చెప్తున్నాను. ఈ రైస్లోకే, వైట్ రైస్లోకే తగినంత సాల్ట్ వేసుకొని నిమ్మకాయ రసాన్ని అంతటిని ఇందులో వేసేసేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి చేయండి. మనము పచ్చిమిర్చి మిశ్రమంలో నిమ్మకాయ రసం వేసేస్తే చేదు వచ్చేస్తుందండి, అందుకని నేను ఇలా చేస్తాను. ఇదిగా నా స్టైల్ ఒకసారి చేయండి, మీకు నచ్చితే. ఇలాగంతా ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకొనండి. ఇప్పుడు సాల్టు అంతా సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని తీసేసుకోండి, అంతే అయిపోయింది. ఎమ్మి ఎమ్మి టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. నిజంగా నా స్టైల్లో ఎలా ఉందో ఒకసారి మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో కానీ తెలియచెప్పండి. చాలా ఈజీ అండి. నేను పిల్లలకి లంచ్ బాక్స్కి, క్యారీకి ఎప్పుడు చేసినా ఇలా చేసి పంపించేస్తాను. దీని కాంబినేషన్ ఆలుగడ్డ ఫ్రై చేసి పెట్టాను. మరి ఏంటి ఫ్రెండ్స్, ట్రై చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.